ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వం పరమేశ్వరార్పణమస్తు. అందరికీ కూడా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహ ప్రకారంగా వివరించడం జరుగుతుంది. ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి, ఏ పుష్పాలతో పూజ చేయాలి, ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్నంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది. ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జనని అంబకటాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛలు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ, అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది. తదుపరి రాశి కన్య. కన్యారాశి వారికి జూన్ 20 వరకు కూడా మిశ్రమైన ఫలితాలు ఏర్పడతాయి. వీరు ఇంకొంచెమైనటువంటి వ్యవస్థను పొంగే విధంగా తయారు చేసుకుని తను అనుకున్న కార్యక్రమాలు నిర్వర్తించుకోవాలి అనుకుంటే కనుక వారు ఖచ్చితంగా ప్రతినిత్యము కూడా మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం అత్యంత శ్రేయస్కరం. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు, వివాహం కావలసిన వారు, అదేవిధంగా సంతానానికి తాహం పడుతున్న వారు ఎవరైతే ఉంటారో వీరు ప్రతి నిత్యము కూడా ఒక ఎండు ఖర్జూరంలో కాస్త నీరు పోసుకుని మేధా దక్షిణామూర్తి స్తోత్రం పూర్తయ్యేంత వరకు ఎడమ చేతిలో పళ్ళెం పెట్టుకుని కుడి చేతిలో చెయ్యి వేసి మేధా దక్షిణామూర్తి స్తోత్రం పూర్తయిన తర్వాత ఆ ఖర్జూరాన్ని కళ్ళకత్తుకుని స్వీకరించడం వల్ల మీ కోరిక అనేటువంటి తీరుతుంది. ఇక విద్యార్థులు కానీ, విదేశం వెళ్ళాలనుకున్న వారు కానీ, లేదా ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ప్రతి నిత్యము కూడా పరమశివుని వద్దకు వెళ్ళి నందీశ్వరుడు యొక్క వెనక భాగంలో నిలబడి శివుణ్ణి చూస్తూ నంది కొమ్ముల మధ్యలో ఉంచి కూడా స్వామివారిని చూస్తూ ఓం రుం శిం వం యం నమా నమః అని చెప్పుకొని మీ కోరికను చెప్పుకోండి. జూన్ 20లోగా మీ పని ఖచ్చితంగా పూర్తవుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఎవరికైతే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో వారు ఈ యొక్క కన్యారాశి వారు ఖచ్చితంగా ప్రతినిత్యము సాయం సంధ్య వేళ ఏదన్నా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి శ్రీ క్లీం హైం నమో నమః అని 21 మార్లు చెప్పుకొని అమ్మవారి దగ్గర నుంచి కుంకుమ తీసుకువచ్చి భార్యాభర్తల్లో ఎవరికైతే ఇబ్బందులు కలుగుతున్నారో, ఎవరైతే గొడవలు పడుతున్నారో వారి యొక్క నుదుటిని ధరించడం చాలా మంచి విషయం. ఇక కోర్టు వ్యవహారాలు కానీ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కానీ కలుగుతున్న వారు, ఆకస్మికమైనటువంటి ధనం నాకు రావాలి అనుకున్నటువంటి వారు ఖచ్చితంగా ఈ కన్యారాశి వారు ఉన్నతమైనటువంటి స్థితిని పొందాలి అనుకుంటే కనుక, వారి యొక్క మనోభిష్టలు తీరాలి అనుకుంటే ప్రతి నిత్యము కూడా ఓం ధుం దుర్గాయై నమః అని దుర్గాదేవి యొక్క మూలమంత్రాన్ని 54 సార్లు పఠించి ఆ తదనంతరము భోజనం చేయడం వల్ల కన్యారాశి వారికి ఉన్నతమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారి యొక్క విదేశయాగం, రియల్ ఎస్టేటు, వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకున్న వారు జూన్ 20వ తారీఖు తర్వాత ఏదన్నా గణపతి దేవాలయంలో నమస్కారం గావించుకుని ఈ యొక్క శ్రీ గణపతయే నమః అని 54 పర్యాయములు చెప్పి ఒక కొబ్బరికాయని సమర్పించి అప్పుడు శ్రీకారం చుట్టండి. అదే అలా చేయడం వల్ల చక్కగా కన్యారాశి వారికి మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇక కన్యారాశి వారు జూన్ నెలంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉండడం వల్ల భగవంత్ ఆరాధన అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త అయినటువంటి విషయాన్ని మనం పరిశీలించుకోవాలి. ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము, ధనం రావడము, వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే. ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో, పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్తిని ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది. కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాల్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి. ప్రతి నెల కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండటం వల్ల ప్రతి నెల నెల కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది, ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి, ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాన్ని మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికీ కూడా వివరించిస్తాను. అంతేకాకుండా జాతకంలో date of birth, time, place of birth తెలిసినప్పుడు, దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది. అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు. ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే. దీన్ని ఎవరూ కూడా తప్పు పట్టుకోవద్దు. Date of birth, time, place of birth, నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితులన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది. పరమేశ్వరార్పణమస్తు.